చాలామంది ఇప్పటికీ డ్రైవింగ్ అంటే భయపడేవాళ్ళు, కార్లలో వెళ్ళేవాళ్ళు ఆటోమేటిక్ కార్లు తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అది గేర్స్ మార్చే పని ఉండదు. మామూలుగా ఇలాగా ఎక్సలేటర్ తొక్కుంటే కారు వెళ్ళిపోద్ది, బ్రేక్ వేసుకుంటే సరిపోద్ది, స్టీరింగ్ బ్యాలెన్స్ చూసుకుంటే సరిపోద్ది. అది కూడా చేయలేని వాళ్ళు ఏమనుకుంటారంటే, అబ్బా ఈ డ్రైవర్లెస్ కార్లు వస్తే బాగున్ను, మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళిపోతే బాగున్ను, టెక్నాలజీ ఇంతగా డెవలప్ అయింది, అక్కడెక్కడో అమెరికాలో ఏదో టెస్లా వాడు కారు అంట, టెస్లా కంపెనీ కారు ఉందంట, మనం ఎక్కువ కూర్చొని పలానా చోటకి వెళ్ళాలంటే అదే తీసుకెళ్ళిపోద్ది, డ్రైవర్తో పని ఉండదు, ఇలా రకరకాలుగా అనుకుంటా ఉంటారు. వాస్తవానికి నిజమే, త్వరలో ఇప్పుడు పూర్తిగా డ్రైవర్లెస్ కార్లు రాబోతున్నాయి. 2035 నాటికి కార్లు వచ్చేస్తాయట. ఇది కూడా టెస్లా ఏఐ సాఫ్ట్వేర్ విభాగం వైస్ ప్రెసిడెంట్ అశోక్ ఎల్లుస్వామి దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. 2035 నాటికి డ్రైవర్లెస్ కార్లు మాత్రమే తయారవుతాయని ఎలక్ట్రిక్ కార్ల సంస్థ టెస్లాలో ఏఐ సాఫ్ట్వేర్ విభాగం వైస్ ప్రెసిడెంట్గా అశోక్ ఎల్లుస్వామి అన్నారు. డ్రైవర్ రహిత కార్లదే భవిష్యత్తును కూడా చెప్పుకొచ్చారు. భారత సంతతికి చెందిన అశోక్ ఎల్లుస్వామి ఓ పాడ్కాస్ట్లో దీనికి సంబంధించిన మాట్లాడారు. 2035 నాటికి అన్ని సెల్ఫ్ డ్రైవింగ్ కార్లే తయారవుతాయి. భవిష్యత్తులో ఎవరైనా సరదాగా కారు నడుపుదామని అనుకుంటే పాత మోడల్ కార్లు కొనుగోలు చేయాల్సిందేనట. డ్రైవర్లెస్ కార్లదే భవిష్యత్తు అంతా. ఇక అలాగే అమెరికాలోని కొన్ని నగరాల్లో డ్రైవర్లెస్ కార్లను అందుబాటులోకి తీసుకురావాలని టెస్లా ప్రయత్నాలు చేస్తోంది అనేది. ఇప్పటికే కొన్ని కొన్ని చోట్ల ఎలక్ట్రిక్ సంబంధించి అంటే డ్రైవర్లెస్ విత్ స్టీరింగ్ కూడా, అంటే వాళ్ళు కావాలంటే ఆటో మోడ్లో పెట్టుకుంటే, డ్రైవర్లెస్ మోడ్లో పెట్టుకుంటే అది వెళ్ళిపోతుంది. లేదు వీళ్ళు అవసరం లేదంటే మాన్యువల్గా పెట్టుకుని కూడా డ్రైవ్ చేయొచ్చు. ఇప్పుడు ఆ కార్లు అయితే ప్రస్తుతం ఉన్నాయి. అయితే 2035 నాటికంటే కంప్లీట్గా ఇంకా అవే వస్తాయట. ఇంకా నార్మల్ కార్లు ఉండవు అనమాట. స్టీరింగ్తో మొత్తం అంతా ఆటోమేటిక్ సెన్సార్స్తో నడుస్తుంది. మొత్తం టెక్నాలజీ పూర్తిగా అందుబాటులోకి రాబోతుంది. డ్రైవర్తో పని లేకుండా, డ్రైవింగ్ లేకపోయినా కార్లో ఒంటరిగా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ డ్రైవర్లెస్ కార్లు చాలా ఉపయోగపడతాయి భవిష్యత్తులో.